Hi, good morning. పొద్దున్నే అలా ప్రశాంతంగా రిలాక్స్డ్గా మెడిటేటివ్ మైండ్తో ఇన్ని అనుకుంటాం, కానీ అలా ఏముండదు. ఈ టైంలోపు ఈ పనులన్నీ అయిపోవాలి అని హడావుడిగా పరిగెత్తడమే అవుతుంది. నా బాధంతా బాల్కనీలో బర్డ్స్ని పెట్టుకున్నాను కదా, కాసేపు పొద్దున్నే ఎండకి నిల్చొని చూసుకుంటూ, ప్రతిసారి అలా కుదరదు కదా, అలా వెళ్ళాను. కానీ టకా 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 అలా పాలు తాగేసి ఇంట్లోకి వచ్చేసి సోయా మిల్క్. ఈరోజు ఈ స్వీట్ పొటాటో కూడా బ్రేక్ఫాస్ట్లోకి. అంటే ఈ మధ్య బ్రేక్ఫాస్ట్ అంటే నాది ఎలా ఉంటుందంటే ఒకటేసారి అలా కూర్చొని ఏదో తినేయడం కాదు. ఒక్కసారి సోయా మిల్క్ తాగాను అనుకోండి, ఓ గంటకి చియా సీడ్స్ వాటర్ తాగడం, అలా మళ్ళీ కాస్త గ్యాప్ ఇచ్చి ఓ అరగంట తర్వాత ఏ రాగి లడ్డు లేదంటే ఒక బనానా, ఏదైనా ఫ్రూట్ ఉంటే ఏదైనా ఫ్రూట్ తీసుకోవడం, అలా అలా గ్యాప్స్ గ్యాప్స్ ఇస్తూ ఈ వాటర్ కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. నేను ఇదివరకు కూడా వీడియోలో చూపించాను. కుదిరినప్పుడు మా ఇంట్లో పిల్లలకి లెమన్ మాత్రమే వేసి వాటర్లో మింట్ వేయకపోతే నచ్చట్లేదు. సరే మింట్ ఉన్నప్పుడే ప్రిపేర్ చేస్తున్నాను ఈ వాటర్. పెద్ద ఏం లేదు, మనం అందులో వేసి పెడితే ఓ గంట 2 గంటలకి మనం ఇంకా వాటర్ తీసుకోవడానికి రెడీగా ఉంటుంది. ఇంకా ఏముంది, మళ్ళీ పరుగో పరుగో అని బట్టలు ఆరేసుకొని ఈలోపు స్వీట్ పొటాటో రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ ఇంత హడావుడి ఏంటంటే ఈ మంత్ క్లాసు యోగ ముద్రల క్లాస్ టైం అవుతుంది. పొద్దున్నే పెట్టుకున్నాను ఈసారి క్లాస్, మధ్యాహ్నం షెడ్యూల్ అలా కాకుండా. అఫ్ కోర్స్ ఆ క్లాస్ టైమింగ్సే అవి కావాలని కాస్త ఎర్లీగా లేవడం అలవాటు అవుతుందని చెప్పేసి మార్నింగ్ క్లాస్కి రిజిస్టర్ చేసుకున్నాను. ఇంకా ఈ రాచిప్పలో రైస్ కడిగిన వాటర్ పోసి పెట్టాలి. అలా 3 రోజులు చేయాలి, నీళ్ళు మార్చుకుంటూ మార్చుకుంటూ. ఇంకా క్లాస్ అయిపోయి వంటకు కావాల్సిన ప్రిపరేషన్ చేసుకున్న తర్వాత అప్పుడు తిన్నాను ఈ చిలగడ దుంప. సో ఇది అంటే ఇలా అవుతుంది ఈ మధ్య బ్రేక్ఫాస్ట్.